హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే వాట్సాప్ ద్వారా 153 సేవలు ఏపీ ప్రజలకు గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకున్నామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశంలోనే తొలిసారిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పౌరసేవలు అందించేందుకు, ప్రజల నుంచి వినతులు స్వీకరించేందుకు, వారికి అవసరమైన సమాచారాన్ని చేరవేసేందుకు వాట్సాప్ గవర్నెన్స్కు శ్రీకారం చుట్టింది. అందులో భాగంగా ప్రభుత్వం అధికారిక వాట్సాప్ నంబర్ను త్వరలో ప్రకటించనుంది. ఆ అకౌంట్కు వెరిఫైడ్ ట్యాగ్ అంటే టిక్ మార్క్ ఉంటుంది. ఈ నెంబరు వన్ స్టాప్ సెంటర్లా పనిచేస్తుంది. తొలి దశలో ఇందులో 153 రకాల సేవలు అందించనున్నారు. భవిష్యత్తులో వీటిని మరింత విస్తృతం చేయనున్నారు. కలెక్టర్ల సదస్సులో భాగంగా ఆర్టీజీఎస్ సీఈఓ దినేష్ కుమార్ ఈ సేవలపై ప్రజెంటేషన్ సమర్పించారు. ఇక ప్రభుత్వం ఏదైనా సమాచారాన్ని ప్రజలకు చేరవేయాలంటే ఈ వాట్సాప్ ఖాతా ద్వారా ఈ విధంగా పంపిస్తుంది. ముందుగా భారీ వర్షాలు, వరదల కారణంగా రాష్ట్రంలోని అన్ని విద్యా సంస్థలకు సెలవు ప్రకటిస్తున్నాము. ఇక మీ ప్రాంతంలో విద్యుత్ సబ్స్టేషన్ల మరమ్మతుల కారణంగా పలానా సమయంలో విద్యుత్ సరఫరా ఉండదు. ఇక వైరస్లు వ్యాప్తిలో ఉన్నందున ఈ జాగ్రత్తలు తీసుకోండి. మీ ప్రాంతంలో పిడుగులు పడే అవకాశం అయితే ఉంది, అప్రమత్తంగా ఉండండి. మీ ప్రాంతంలో ఈ అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఇటువంటి సమాచారం కోట్ల మందికి ఒకేసారి చేరవేస్తారు. ఇక ప్రజలు తమ సమస్యలపై వినతులు, ఫిర్యాదులు ఇవ్వాలనుకుంటే ఈ నెంబర్కు మెసేజ్ చేస్తే వెంటనే వారికి ఒక లింక్ వస్తుంది. అందులో సంబంధిత వ్యక్తి పేరు, ఫోన్ నెంబరు, చిరునామా పొందుపరిచి ఫిర్యాదులను టైప్ చేస్తే సరిపోతుంది. వెంటనే వారికి ఒక రిఫరెన్స్ నెంబర్ అయితే వస్తుంది. దాని ఆధారంగా తాము ఇచ్చిన వినతి పరిష్కారం ఎంతవరకు వచ్చింది, ఎవరి వద్ద ఉందనే సమాచారం ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. తమ పరిధిలో మురుగు కాలువల లీకేజీలు, అలాగనే రోడ్లు గుంతలు వంటివి ఫోటోలు తీసి పెట్టవచ్చు. వాతావరణ కాలుష్యం పైన ఫిర్యాదులు అయితే చేయవచ్చు. ఇక ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలకు అర్హతలు, పథకాల లబ్ధి గురించి ఈ వాట్సాప్ నంబర్కు మెసేజ్ చేసి తెలుసుకోవచ్చు. ఇక రాష్ట్రంలోనే పర్యాటక ప్రదేశాల సమాచారాన్ని ప్రజలకు వాట్సాప్లో పంపిస్తారు. అందులో నుంచి మీకు కావలసిన ప్రాంతాన్ని ఎంపిక చేసుకొని అక్కడ టిక్కెట్లు, వసతి సహా అన్నీ బుక్ చేసుకోగలరు. ఇక విద్యుత్ బిల్లులు, ఆస్తి పన్నులు ఈ అధికారిక వాట్సాప్ ద్వారా చెల్లించవచ్చు. ట్రెండ్ లైసెన్సులు పొందవచ్చు. దేవాలయాల్లో దర్శనాల స్లాట్ బుకింగు, వసతి బుకింగు, విరాళాలు పంపడం వంటివి చేయొచ్చు. ఇక రెవెన్యూ శాఖకు సంబంధించి ల్యాండ్ రికార్డుల యాక్సెస్, వివిధ సర్టిఫికెట్లు పొందవచ్చు. ఇక వాట్సాప్ సేవల ద్వారా జారీ చేసే పత్రాలకు చట్టబద్ధత ఉండేలా చూసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. వాట్సాప్ ద్వారా వచ్చే వినతులు, అందిస్తున్న పౌర సేవలపై ఎప్పటికప్పుడు అనాలిటిక్స్ సిద్ధం చేయాలని పేర్కొన్నారు. ఇక దేశంలోనే తొలిసారిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించిన 153 రకాల పౌర సేవలను వాట్సాప్ ద్వారా అందించనున్నట్లు IT శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఇప్పటికే దీన్ని ప్రయోగాత్మకంగా పరీక్షించామని, 10 రోజుల్లో పూర్తి స్థాయిలో సేవలు అందుబాటులోకి వస్తాయని చెప్పారు.
వాట్సాప్ గవర్నెన్స్పై జరిగిన సమీక్షలో ఆయన మాట్లాడారు. ఒకే ఒక్క వాట్సాప్ నంబరుకు సందేశం పంపించడం ద్వారా జనన, మరణ, కుల ధృవీకరణ పత్రాలతో సహా అనేక సేవలు పొందవచ్చు. ధృవీకరణ పత్రాలను క్యూఆర్ కోడ్ ద్వారా స్కాన్ చేసుకునేందుకు అవకాశం అయితే ఉంది అని లోకేష్ వివరించారు. ఇక అన్ని ప్రభుత్వ సేవలను ap.government.in website ద్వారా పొందవచ్చు. సెర్చ్ బార్లో ఏది వెతికినా అక్కడే వస్తుంది. ప్రస్తుతం ప్రపంచంలో యూఏఈ మాత్రమే ఒకే ఒక్క ప్లాట్ఫారంపై అన్ని రకాల పౌర సేవలు అందిస్తుంది. దేశంలోనే ఆంధ్రప్రదేశ్లోనే తొలిసారి ఇలాంటి సేవలు అందిస్తున్నాము. ఇక విద్యాశాఖ తరపున ఆపార్ ఐడి నమోదు ప్రారంభించి 80% నమోదు పూర్తి చేశాక జనన ధృవీకరణ పత్రాల సమస్య తలెత్తింది. దీంతో ఆ ప్రక్రియను రీ ఇంజనీరింగ్ చేస్తున్నాము. అదే తరహాలో అధికారుల క్షేత్రస్థాయిలో సమస్యలు గుర్తించి వాటి రీ ఇంజనీరింగ్కు ప్రాధాన్యం ఇవ్వాలి. చూశారు కంటే మొత్తం మీదుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాట్సాప్ సేవలు అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే చేస్తుంది. అయితే 10-15 రోజుల్లో ఏదైతే వాట్సాప్ ద్వారా సర్టిఫికేట్లు అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, ఇన్కము, అలాగనే ఇతర ఇతర సర్టిఫికేట్లు అన్నీ కూడా అన్ని సేవలు ఒకే దాంట్లో అంటే వాట్సాప్లోనే 152 సేవలు అయితే దాదాపుగా అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్.